డబుల్ కా మీటా ఈ స్వీట్ ఎవరికి నచ్చకుండా ఉంటుంది. And simple and easy process కదా! ఎందుకంటే ఇంట్లో ఉండే వాటితోనే ఈజీ అండ్ క్విక్‌గా చేసుకునే చాలా simple and tasty dessert. And వాటిని మనం ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకుందాం అనేది చూద్దాం. ఫస్ట్‌గా మనం ఒక గిన్నె ఆర్ కళాయి తీసుకున్న తర్వాత దాన్ని ఆయిల్ ఆయిల్ కాకుండా గీతో చేసుకుంటే ఆర్ బటర్‌తో చాలా టేస్టీగా ఉంటుంది. సో మనం తీసుకున్న బ్రెడ్ పీసెస్‌ని కూడా చిన్న చిన్న పీసెస్ కింద ఒక్కొక్కటి వేస్తే ఆ స్లైస్ అనేది మంచిగా టేస్టీగా వేగుతుంది. అండ్ మనకి పాలు కావాలి. మనం ముందుగా పాలు మరిగించి పక్కన పెట్టుకుంటాము. అది కొంచెం కాచి చల్లార్చిన తర్వాత అందులోకి ఫ్రై చేసుకున్న బెడ్ బ్రెడ్ పీసెస్ అన్నీ కూడా మనం వేసుకుంటాం. సో మొత్తం అన్నీ వేగిన తర్వాత ఈ పాలలోకి వేసేసుకొని కొంచెం సేపు వాటిని పక్కన పెట్టాలి. ఈలోపు మనం పాకంని రెడీ చేసుకుందాము. అండ్ పాకానికి మనకు కావాల్సిన పదార్థాలు పంచదార, అది ఉంటే సరిపోతుంది. సో మనం తీసుకున్న బ్రెడ్ క్వాంటిటీ బట్టి మనం షుగర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అండ్ షుగర్ ఇక్కడైతే హాఫ్ హాఫ్ కేజీ షుగర్ని అయితే యాడ్ చేస్తున్నాము. అండ్ ఇందులో కొంచెం వాటర్ని వేసుకుందాము, ఎందుకంటే మరీ ఎక్కువ అన్నా కూడా మరీ లూజ్ అయిపోతుంది. సో మనకి త పాకం అనేది కొంచెం థిక్ కన్సిస్టెన్సీ ఉండాలి, మరీ థిక్గా కాకుండా కొంచెం లిటిల్ బిట్ మరీ టైట్ లూజ్గా కాకుండా టైట్గా కాకుండా ఉంటే సరిపోతుంది. సో ఎందుకంటే బ్రెడ్లోకి అబ్జర్వ్ చేసేసుకుంటుంది కదా. సో మనం ఇలా పాకాన్ని కలుపుతూ ఉంటేనే, అంటే షుగర్ కొంచెం త్వరగా కరుగుతుందన్నమాట. సో మనం అలా తిప్పుతూ తిప్పుతూ ఉంటే మనకి కొంచెం ఫాస్ట్గా రెడీ అవుతుంది. ప్లస్ మరీ థిక్ మరీ పలుచగా కాకుండా కావాల్సిన కన్సిస్టెన్సీలో చూసుకోవచ్చు. అండ్ ఇది చూసారు కదా, మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలోకి వచ్చేసిన తర్వాత మనం బ్రెడ్లోకి యాడ్ చేసేస్తాము. ఈ రెడీ అయిన పాకాన్ని మొత్తం మనం ఆల్రెడీ మిల్క్లో బ్రెడ్ పీసెస్ వేసుకున్నాం కదా, సో ఈ పాకాన్ని కూడా మనం అందులోనే వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అండ్ చాలా simple and tasty double ka meetha ready అయింది. అండ్ దీనికి లాస్ట్లో మనం ఇంట్లో ఉండే డ్రై ఫ్రూట్స్తో పప్పు నెయ్యిలో వేయించుకొని వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మీరు కూడా ఈ రెసిపీని ఎప్పుడైనా ఇంట్లో ట్రై చేశారో లేదో అని చెప్పండి. అండ్ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel. ఇక్కడ మనం గీని వేడి చేసుకోవాలి. ఇక్కడ two to three tablespoons of గీని మనం హీట్ చేసుకున్న తర్వాత, సో ఇక్కడ బాదం, పిస్తా, కాజు ఏ డ్రై ఫ్రూట్స్ మనం ఇష్టపడతాము, కిస్మిస్, అలా మన ఇంట్లో ఉండే ఏ డ్రై ఫ్రూట్స్తో అయినా ఇట్లా నెయ్యిలో వేయించేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న డబుల్ కా మీటాలో వేసేసుకొని కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే like, share, subscribe my channel. Thanks for watching.